మనము ఇతరులకు పంచేవారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవుడు చేస్తున్న మేలు అనుభవించడమే కాదు, ఆ మేలును బట్టి ఇతరుల రక్షణార్థంగా రక్షించగలగాలి. ఆ మేలును బట్టి ఇతరులను తీసుకురాగలగాలి. దేవాది దేవుడు చేసిన ప్రతి క్రియను బట్టి నీవు కూడా, ఓ నేను ఈ రకంగా ప్రకాశించబడ్డాను, నా పరిస్థితి ఆ రకంగా ఉండేది, కానీ ఈ రోజు నా పరిస్థితి ప్రకాశించబడ్డదని చెప్పి నువ్వు ఇతరులకు సాక్షివంతంగా ఉండగలగాలి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బలహీనమైపోతూ ఉంటామండి. కొన్నిసార్లు మనం పడిపోతూ ఉంటాం. కొన్నిసార్లు నువ్వు వేదన గురైపోతూ ఉంటావు. అయినప్పుడు కూడా ఆయన వాగ్దానం పట్టుకుని నువ్వు నిలబడగలగాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు వివాహం అయిందండి. నాకు వివాహమైన నలభై ఐదు రోజులకి నేను నా భార్య వేదన గురైపోయాము. వివాహం అయిన మరుక్షణంలోనే తను కన్సీవ్ అయింది. కన్సీవ్ అయింది కానీ అది ట్యూబల్ ప్రెగ్నెన్సీ. ఆ ట్యూబల్ ప్రెగ్నెన్సీ వల్ల ఏమైందంటే పిండము డెవలప్ అవుతున్న క్రమంలో అది ట్యూబ్లో నాగుపోవడం వల్ల ఆ ట్యూబ్లో ఏమైపోయిందంటే అది బ్లాస్ట్ అయిపోయింది, పిండం పోయింది. బ్లీడింగ్ అవ్వాలి కానీ బ్లీడింగ్ అందుకుని లోపల స్ట్రక్ అయిపోయింది. నెలసరి సరిగ్గా క్రమంలో అవ్వకపోతే అది ఎంత ప్రమాదము. ఆ నెలసరి క్రమంలో ఈ పిండము, చిన్నగా ఉన్న పిండము అది లోపలే బ్లాస్ట్ అయిపోయి లోపలే పాయిజన్ కింద మారిపోయింది. అది వివాహమైన నలభై ఐదు రోజులు జరిగిన పరిస్థితి అండి నాకు. వివాహం అయిందంటే సంతోషకరంగా తిరగవలసిన క్రమం అది. వివాహం అయిందంటే చుట్టాలింటికి పట్టాలింటికి తిరగవలసిన క్రమం అది. ఈ సమయం అంతా కూడా మేము వేదన గురైపోయాము. ఈ సమయం అంతా కూడా మేము దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. అది లోపల పాయిజన్ అయిపోయి విపరీతమైన పెయిన్ వస్తుంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మాకు. అది హాస్పిటల్ చూపించాము. హాస్పిటల్ చూపిస్తే మా నర్సీపట్నం ఏరియాలో మేము చేయలేమండి ఇక్కడ ఆపరేషను, మీ అమ్మని తీసుకెళ్ళిపోండి, అమ్మ చనిపోద్ది అన్నారు. ఎన్ని రోజులు కండి? ఫార్టీ ఫైవ్ డేస్కి. ఈ అమ్మాయి చనిపోతే మీరు త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే ఈ అమ్మాయి మరణిస్తుంది అని చెప్తే రాత్రి ఎనిమిది అయిపోయింది. ఎనిమిది గంటలకి మేము మళ్ళా ప్రయాణం అయ్యి వైజాగ్ కేజీహెచ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. చాలా పెద్ద హాస్పిటల్ అది.
న్యూస్లో వస్తాను.
అది బ్రిటిష్ వారు కట్టించిన హాస్పిటల్ అన్నమాట. అది ఆకాశం మీద నుంచి ఫ్లైట్లో చూస్తే హాస్పిటల్ కేజీహెచ్ అని చెప్పేసి లెటర్స్ కనబడతాయి మనకి. అంటే ఆ స్ట్రక్చరు కన్స్ట్రక్షను కేఎన్ అక్షరంలో హాస్పిటల్, జిఎన్ హాస్పిటల్ అక్షరంలో హాస్పిటల్, హెచ్ఎన్ అక్షరంలో హాస్పిటల్ కనబడుతుంది ఫ్లైట్లోంచి మనం చూస్తే. అలాంటి బ్రిటిష్ వాళ్ళు కట్టిన హాస్పిటల్కి మనం వెంటనే నైట్ నైట్ తీసుకెళ్ళిపోయాము. మేము మా ప్రాంతం నుంచి వైజాగ్ వెళ్ళేసరికి రాత్రి పన్నెండు అయిపోయిందండి.
ఈ ప్రయాణం అంతా కూడా మా ప్రయాణం ఎలాగుందంటే, ఒక పక్కన సెలైన్ పెట్టేసి ఆ సెలైన్ కారులను ఒకవైపు తగిలించేసాము. ఈ మా షారును దాహం దాహం అంటుంది కానీ నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితి ఆ క్షణం అది. నీళ్లు కేవలము దూదులోని ముంచి తన పెదాలు తడిపిన క్రమం ఉండదు. అంత వేదన గురైపోయాము. హాస్పిటల్లో మేము వెళ్ళాం, కానీ హాస్పిటల్లో ఆ రాత్రంతా కూడా అనేకమైన టెస్టులు చేశారు, బ్లడ్ లాగేస్తున్నారు. ఒక పక్కన ఈ అమ్మాయికి దాహం వేస్తుంది, కానీ ఆ దాహాన్ని కూడా ఇవ్వలేని స్థితిలో మేము ఉన్నాం. ఒకవేళ మేము దాహానికి నీళ్లు పట్టిస్తే తెల్లవారుజామున ఆమె మరణిస్తుంది. రాత్రంతా కూడా టెస్టులు చేస్తున్నారు. తెల్లవారేసరికి ఆపరేషన్ థియేటర్లు తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తున్నప్పుడు డాక్టర్లు, ముగ్గురు డాక్టర్లు అండి, బాగా చూసాను నేను, ముగ్గురు డాక్టర్లు బయటకు వచ్చి అమ్మాయి లోపలంతా కూడా కుళ్ళిపోయిందని అన్నారు. లోపల ఆ గర్భస్థం కింద ఉన్న పార్ట్ అంతా కూడా కుళ్ళిపోయింది, అది మేము క్లీన్ చేస్తుంటే దుర్వాసన వస్తుంది, మేము భరించలేకపోతున్నాం, మా వామిటింగ్స్ వచ్చేస్తుందని చెప్పేసి హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో ఉన్న డాక్టర్స్ ముగ్గురు బయట ఉంటే ముగ్గురు లోపల ఉండేవారండి. అన్కాన్షియస్, స్పృహ తప్పిపోతుంది, అమ్మాయి చనిపోతుంది, ఈ అమ్మాయిని మేము బ్రతికించలేకపోతున్నాము, మమ్మల్ని క్షమించండి చెప్పేసి మీ దేవుళ్ళు మీరు పూజించుకోండి, మీరు ఏ రకంగా పూజించుకుంటారో మీ దే మీ దేవుళ్ళని మీ దేవతలు మీరు పూజించుకోండి అని చెప్పేసి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారండి ఆ దినాన్ని. వివాహమైన నలభై ఐదు రోజులు జరిగిన సన్నివేశం అది నాకు. ఆనందంగా గడపాల్సిన తరుణం అది నాకు, ఆనందంగా చేయవలసిన సమయం అది నాకు. అటువంటి సమయాన్ని కూడా అపవాది నా జీవితాన్ని దొంగిలించాడు. ఆ దినాన్ని దేవాది దేవుడు బలమైన వాగ్దానం చేశాడు. ఆయన చేసిన వాగ్దానం బట్టే ఈ రోజు నేను నా భార్య సన్నిధానం రాగలిగాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగైతే బైబిల్లో అనేక మంది గోడ వైపు తిరిగి ప్రార్థన చేశారు, కొంతమంది ఆ యొక్క స్తంభాలు పట్టుకుని ప్రార్థన చేశారు, కొంతమంది చెట్లు పట్టుకుని ప్రార్థన చేశారు. అలాగా నా కుటుంబం అంతా కలిసి ఒకరు ఒకవైపుకు పోయి మరొకరు మరొక దిశకు పోయి ఏడుస్తూ కన్నీరు కాస్తూ, అయ్యా నీ పరిచర్య విధానంలో వాడబడతామయ్యా, నీ పరిచర్య విధానంలో సాక్ష్యవంతంగా మేము జీవిస్తామయ్యా, నీ పరిచర్య విధానంలో మేము నమ్మకస్తులుగా జీవిస్తాం ప్రభు అని చెప్పి కన్నీరు కార్చి వేదనలో ఉన్నప్పుడు కూడా రోషము కలిగి చేసిన ప్రార్థనను బట్టి నా భార్య రక్షించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. మరణ పైన పరిస్థితుల నుంచి మరణ అంచుల్లోనికి వెళ్ళిన భార్యని దేవదూతలు ఉన్న పాటుగా తన ఉన్న ఆ యొక్క గది చుట్టూ, తన పడుకున్న ఆ మంచం చుట్టూ కూడా దేవదూతల సమూహము, దేవదూతల ప్రత్యక్షత ఉండడము నా భార్య ప్రత్యేకంగా చూడగలిగింది.
దేవదూతలు కుమార్తెను భయపడవద్దు, నేను బలపరచేవాడు నేను కదా, నేను స్థిరపరచేవాడు నేనే కదా. ఏ వాగ్దానం అయితే నీ జీవితంలో ఇచ్చానో ఆ వాగ్దానం ఫుల్ఫిల్ చేసేంత వరకు కూడా నిన్ను నేను తీసుకువెళ్ళను, కానీ నిన్ను నడిపించబోతున్నాను. ఆయన చేసిన వాగ్దానం పట్టుకోగలగాలి. ఆయన చేసిన వాగ్దానాన్ని నీ జీవితంలో అవలంబించుకోగలగాలి. వాగ్దానం అంటే ఏదో చదివేసి పక్కన పరిచేది కాదు, కానీ వాగ్దానం అంటేనే జీవితం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలు అలా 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 రెండు చేతులు ఊపుకుంటూ తన కొడుకుని దాహం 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 అని అరుస్తున్న క్రమంలో ఆ దేవదూతలు వచ్చి తన శిరస్సుని ఇలా తాకడం నా భార్య దర్శనం చూసిందండి. ఇప్పటికీ కూడా తను బలహీనంగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తుంటే ఆ దేవదూతల ప్రత్యక్షత ఖచ్చితంగా నా భార్య చూస్తుంది. ఇప్పటికీ ఏదైనా చిన్న గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తున్నప్పుడు ప్రార్థన చేస్తుంటే మీరు భయపడొద్దండి, దేవదూతలు వచ్చేసి అంటారు ఒకసారి. నా దేవాది దేవునికి స్వరూపము నా దగ్గరికి వస్తుంది, మీరు భయపడొద్దు అంటాడు. నాకు కొన్ని కొన్నిసార్లు నాకు ధైర్యం చెప్తూ ఉంటుంది. చిన్న గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా దేవుడు ఏం చేస్తున్నాడండి, ఎందుకమ్మా నువ్వు భయపడుతున్నావు, వచ్చేసాను కదా అంటాడు. తండ్రి తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఏం చేయడండి, చెయ్యి విడువడు. నా రక్షకుడు నా చేతిని ఇప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని శ్రమలు వస్తున్నా, ఎన్ని అవరోధాలు వస్తున్నా, ఎంత బలహీనమైపోతున్నా సరే నా దేవాది దేవుడు నా చెయ్యి పట్టుకున్నాడు. ఆ చెయ్యిని విడిచే దేవుడు మాత్రం కాదు. నిన్ను ఒంటరి వారిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఒంటరి వారిగా, ఒంటరి వారు ఏది లేని స్థితిలో వదిలేసే దేవాది దేవుడు కాదు. అయితే దేవుని సన్నిధానంలో నువ్వు నిరీక్షణ కలిగి, నా యేసయ్య నాతో ఉన్నాడు, నా రక్షకుడు నాతో ఉన్నాడు, నా యొక్క దేవాది దేవుడు నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపిస్తున్నాడని చెప్పి నువ్వు ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటావో ఆ దేవదూతల స్వరూపాన్ని నువ్వు చూడబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మహిమ నువ్వు అనుభవించబోతున్నావు. యోనాతాను చేసింది కూడా ఇదే. ప్రజలకు భయపడలే, తన తండ్రికి భయపడలే, దేవుడికి భయపడ్డాడు. ఒకవేళ ఆ తేనెని కానీ ముంచకపోయి ఉంటే యోనాతాను మరణించేవాడు. ఆ తేనె ముంచాడు కాబట్టి తన జీవితం ప్రకాశించబడింది, తన కనులు అధికమైన ప్రకాశవంతులకు వెళ్ళబడింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నీవు కూడా నీకున్న ప్రతి పరిస్థితిని బట్టి అధిక మహిమలోని పరిస్థితుల్లోనికి వెళ్ళగలగాలి. మహిమలోంచి అధికమైన మహిమలోనికి వెళ్ళగలగాలి. యోగ్యత నుంచి అధికమైన యోగ్యతలోనికి వెళ్ళగలగాలి. అయితే దేవుని సన్నిధానంలో నువ్వు తీసుకోబోతున్న తీర్మానం బట్టి, నువ్వు చేయబోతున్న ఒడంబడికను బట్టి దేవాది దేవునికి నీ హృదయాన్ని పరిపూర్ణంగా ఇవ్వగలిగితే మహిమలో నుంచి అధిక మహిమ, ప్రభావంలోంచి అధికమైన ప్రభావంలోనికి, వాగ్దానంలోంచి అధికమైన వాగ్దానంలోనికి ప్రియ సంగమా, ఈ దినాన్ని మీరందరూ నెట్టివేయబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకించబడాలి దేవుని సన్నిధానంలో. ఆయన ప్రభావం చేత నువ్వు నింపబడాలి. ఆయన వాగ్దానం చేత నువ్వు కట్టబడాలి. ఆయన మహిమను ఎప్పుడైతే నువ్వు అనుభవిస్తావో ఆ రుచిని నువ్వే కాదు, నీ పక్క వారు కూడా చూపించగలుగుతుంటావు. మనమే రుచిని చూడకపోతే పక్క వాళ్ళకి ఏం చూపిస్తామండి? అవునా? దేవుని రుచి మనం చూడగలగాలి. ఆయనలో ఉన్న అనుభూతిని నువ్వు చూడగలగాలి. ఆయన ఏవైతే అనుభూతిని ఇస్తున్నాడో అనుభూతిని ఇతరుల్లోనికి పంచుతున్నప్పుడే నువ్వు అధికమైన మహిమలోనికి వెళ్ళబోతుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, నువ్వేమవబోతున్నావు? అధికమైన మహిమలోనికి నువ్వు వెళ్ళబోతున్నావు. నువ్వు చూస్తున్న ప్రతి క్రియను కూడా ఇతరులకు నువ్వు చెప్పగలగాలి. మందిరంలో జరుగుతున్న ప్రతి అద్భుతాన్ని కూడా ఇతరులకు నువ్వు సాక్ష్యం చెప్పగలగాలి. నువ్వు మందిరంలో ఏవైతే మహిమను పొందుకున్నావో, ఏ ప్రభావం అయితే చూసావో, ఏ యొక్క దర్శనం అయితే నువ్వు చూస్తూ ఉన్నావో, ఆ దర్శనానికి బట్టి నువ్వు ఇతరులకి సాక్షివంతంగా ఉండగలగాలి. నీ సాక్ష్యమే ఇతరులకి ఏమైపోతుందండి? ఒక మార్గం అవబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. సేవకులు చెప్తున్న ప్రతి మాట కూడా నువ్వు అంగీకరించగలగాలి. సేవకులు చెప్తున్న ప్రతి మాటను కూడా నువ్వు ఎప్పుడైతే ఒబే అవుతావో, నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, ఆ దినాన్ని నువ్వు ఏ దీన స్థితి నుంచి దేవాదేవుడు ఆ, ఉన్నతంగా మనల్ని ఏం చేయబోతుంటాడు? నడిపించబోతూ ఉంటాడు. మా పరిస్థితి కూడా అదే. వేదనకరమైన పరిస్థితి నుంచి దేవాది దేవుడు సంతోషకరంలోకి నడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆపరేషన్ అయిన మూడు రోజుల వరకు కూడా ఆహారం లేదండి షోరన్కి. ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేస్తే అంగుళం అంగుళం డిస్టెన్స్లో కుట్లు కుట్టారండి. అది కుడుతున్నప్పుడు ఏమైందంటే మూడు రోజులు ఫుడ్ పెట్టొద్దన్నారు, ఇడ్లీ పెట్టొద్దన్నారు, ఏం పెట్టొద్దన్నారు. కాటన్ ఉంటే కాటన్ తోటే తన పెదాలు తడిపేవాళ్ళమి. కొన్నిసార్లు నాలుక మీద ఒక డ్రాప్ వాటర్ మాత్రం వేసేవాళ్ళమి పూటకు ఒకసారి ఒక డ్రాప్. ఆ డ్రాప్ ఏమాత్రం ఉండదు, ఒక డ్రాప్ ఒక డ్రాప్ వేసేటప్పుడు ఆ డ్రాప్ తోటే అని తన పెదాలు తడుపుకుంటూ మూడు దినాలు గడిపేసింది. మూడో రో మూడు రోజులు దాటిన తర్వాత ఇడ్లీ పెట్టమన్నారు, ఇడ్లీ పెట్టాము. అలాగ సెవెన్ డేస్ గడిచి నా నైన్త్ డేకి వచ్చేసరికి కుట్లు తీయాలి. కుట్లు తీస్తున్న క్రమంలో ఒక డాక్టర్ ఏం చేశారంటే బ్లేడ్ను ఎలా కూడి మనిషి ఇలా లేపిందన్నమాట ఆ కుట్టుని. ఆడవాళ్ళకి బాగా తెలుస్తుంది. ఆ కుట్టును మనం ఏం చేయాలి, ఎలా కొయ్యాలి, ఏదైనా కోస్తే మనం ఏం చేయాలి, ఎలా కొయ్యాలి. కానీ ప్రాక్టికల్ డాక్టర్ మాట ఆవిడ ఆవిడ వచ్చి ఏం చేసిందంటే బ్లేడ్ని కుట్టు లోపలికి పెట్టి ఇలా లేపగానే మొత్తం అంతా తెగిపోయిందండి. మళ్ళీ మరలా మొత్తం దిగిపోయింది. ఆపరేషన్ జరిగిన మరలా పది రోజులకి మరలా రీఆపరేషన్ చేశారు. తొమ్మిదో రోజున కుట్టు కోసేసరికి మరలా గాలంతా కూడా తన కడుపులోకి వెళ్ళిపోయి మరలా ఇదంతా కూడా కుళ్ళిపోవడం ప్రారంభించింది. ఇదంతా కూడా స్వెల్లింగ్ అయిపోతుంది, ఇదంతా దుర్వాసన వచ్చేస్తుంది. ఇదంతా కూడా దుర్వాసన వచ్చేస్తున్నప్పుడు తనని మరలా ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి పదో రోజున హాస్పిటల్ మరలా థియేటర్లో తీసుకెళ్ళి మొత్తం ఇంజక్షన్ తీసుకుంటే తనకి మొత్తు రావట్లే. రెండు సార్లు మొత్తం ఇంజక్షన్ ఇచ్చారండి షారోన్కి. మొత్తం ఇంజక్షన్ ఇస్తుంటే తనకి మొత్తులో వెళ్ళట్లేదు. కానీ డాక్టర్లు ఏం చేస్తున్నారంటే ఒకరొకరు మాట్లాడుకోవడం ఏమేమి ఉంటుంది, అయ్యో ఇదంతా కుళ్ళిపోయింది కదా, దీన్ని ఎలా కుట్టాలి, ఒక డాక్టర్ ఒక డాక్టర్ ఫోన్ చేసుకుంటూ ఒకరొకరు వీడియో కాల్ చేసుకుంటూ ఇది ఈ రకంగా కుట్టాలి, ఈ రకంగా క్లీన్ చేయాలని చెప్పేసి ప్రతిదీ కూడా స్పృహలో ఉండి తన వింటూ ఉంది. ఏ రకంగా తన శరీరం అంతా కూడా చితికిపోతుందో, ఏ రకంగా తన శరీరం బలహీనమైపోతుందో సమస్తాన్ని కూడా షారోన్ చూస్తూ ఉంది, వింటూ ఉంది. డాక్టర్లు ఏం చేస్తున్నారంటే వీడియో కాల్ చేసి సీనియర్ డాక్టర్స్ ఫోన్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితులు కూడా దేవాది దేవుడు మరలా ప్రత్యక్షమయ్యి తన కుడి చేతిని పట్టుకున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. తన కుడి చేతిని పట్టుకున్నాడు దేవాది దేవుడు. ఎప్పుడైతే తన చేతిని దేవాదేవుడు పట్టుకున్నాడో ఈమెకు మరలా ధైర్యం కలిగింది. ఆ దినాన్ని వాగ్దానం తీసుకుంది, ప్రభువా నేను బ్రతికితే నీ కొరకే బ్రతుకుతాను, నేను మరణిస్తే నీ కొరకే మరణిస్తాను, చావైనా బ్రతికైనా నీ కొరకే దేవని చెప్పేసి తను ఆ ఆపరేషన్ థియేటర్లో వాళ్ళు సూదులతో కుడుతున్న క్రమంలో నొప్పి వస్తున్నప్పుడు కూడా దేవుని మహింపరుస్తున్నప్పుడు తనకి ఏ నొప్పి కూడా కలగలేదండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిక ఉంచి ఉండాలి. యోనాతాను వెళ్ళాడు, తేనెలో కర్రను ముంచి తన నాలుక మీద పెట్టుకోగానే ఎలాగైతే ప్రకాశవంతంగా మార్చబడిందో ప్రజలు కూడా అదే మాట చెప్తున్నాడంట. ఈరోజు సాక్ష్యం చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? మేము ఏ రకమైన ప్రకాశవంతులకు వెళ్ళామో సంఘము కూడా ఆ ప్రకాశవంతులు నెట్టివేయబడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంఘము మోడు బారిపోవడానికి వీల్లేదు. సంఘము కూడా అధికమైన ప్రకాశవంతంలోనికి వెళ్ళగలగాలి. సంఘము అధికమైన మహిమలోనికి వెళ్ళగలగాలి. సంఘము అధికమైన ఆశీర్వాదంలోనికి వెళ్ళగలగాలి. ఒకరు కాదు దీవించబడేది, సంఘమంతా కూడా అదే దీవుల్లోనికి వెళ్ళగలగాలి. సంఘము అదే ఆత్మను పొందుకోగలగాలి. సంఘము అదే అభిషేకం చేత స్థిరపరచబడాలి అంటే ఈ దినము నీ హృదయాన్ని దేవాది దేవునికి అప్పగించగలగాలి. నీ హృదయము దేవునికి అర్పించగలగాలి. అందరూ కూడా మోకరిందామా? అందరూ కూడా మోకరించి రెండు చేతులను కూడా ఆకాశం వైపు చూపిస్తూ, రెండు చేతులు ఆకాశం వైపు చూపిస్తూ నీ హృదయం తెరిచి, నీ హృదయం తెరిచి, ప్రభువా ఈ దినాన్ని అయ్యా నీ సన్నిధానంలో అయ్యా నేను గడుపుటకు ప్రభు సమయాన్ని దయచేస్తావు ప్రభువా.
గుడ్డివాడు ఎలాగైతే అయ్యా బిగ్గరగా నిన్ను మహిమపరిచాడు, బిగ్గరగా నిన్ను ఘనపరిచాడు, ఓ బిగ్గరగా నిన్ను ఆరాధించాడు. ఎన్ని లక్షల మంది వెనకాల ఉన్నప్పుడు కూడా ఆయన ఆ స్థలంలో బిగ్గరగా మహిమపరుచున్నప్పుడు ఓ ప్రతి ఒక్క స్వరము కూడా నీ పాదం చెంతకు చేర్చబడింది కదయ్యా. ఇదన్నా సంఘంగా మేము ఉండయ్యా, నేను బిగ్గరగా మహిమపరచకు మా ప్రతి స్వరమును కూడా లేవనెత్తండి ప్రభువా. ఓ నిన్ను ఘనపరిచే వారిగా మమ్మల్ని బలపరచండి అయ్యా, నిన్ను ఆరాధించే వారిగా మమ్మల్ని లేవనెత్తండి ప్రభువా. మిమ్మల్ని ఘనపరిచేవారుగా, నిన్ను మహిమపరిచేవారుగా అయ్యి మమ్మల్ని స్వరం లేవనెత్తండి ప్రభు అని చెప్పి నువ్వు బిగ్గరగా ఆయన ఆరాధిద్దామా, బిగ్గరగా స్తోత్రాలు చేద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బిగ్గరగా, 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 ఓ బిగ్గరగా ఆయన మహిమపరుద్దామా, బిగ్గరగా ఆయన ఆరాధిద్దామా, బిగ్గరగా ఆయన ఘనపరుద్దామా, బిగ్గరగా ఆయన అభిషేకం పొందుకుందామా? ఓ thank you daddy, thank you daddy, thank you daddy, thank you daddy. ఓ స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ thank you daddy. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. బిగ్గరగా, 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 బిగ్గరగా. Thank you Holy Spirit, thank you Holy Spirit. ఓ ఎలాగైతే యోనాతాను ఓ చేత ఓ తేనెలోనికి చేతినిచ్చాడు, యోనాతాను చేతిలో ఉంచాడు. యోనాతాను ఎలాగైతే ఓ యోనాతాను ఎలాగైతే ఆ తేనెలో రుచి చూచాడు, ఈ దినం సంగమా, ఈ దినం సంగమా నీ రుచి చూడబోతున్నావు, నీ రుచి చూడబోతున్నావు, నీ రుచి చూడబోతున్నావు. Thank you daddy, thank you daddy, thank you daddy. Hallelujah, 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 hallelujah. ఓ పరిశుద్ధుడా, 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 అభిషేకించయ్యా, అభిషేకించు ప్రభువా, అభిషేకించు ప్రభువా, అభిషేకించు ప్రభువా, అభిషేకించు ప్రభువా. Thank you daddy, thank you daddy, thank you daddy. Hallelujah, hallelujah, hallelujah. చప్పట్లు కొడుతూ దేవాది దేవుని మహిమపడతామా? చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, నువ్వు చప్పట్లు కొడుతూ ఉండగా, చప్పట్లు కొడుతూ ఉండగా, చప్పట్లు కొడుతూ ఉండగా ఆయన ప్రభావం నీలోకి రాబోతూ ఉంది. ఆయన ప్రభావం నీలోనికి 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 రాబోతుంది. Thank you daddy, thank you daddy, thank you daddy, thank you daddy. Hallelujah, hallelujah, hallelujah. ఓ దైవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మేఘ స్తంభము, అగ్ని స్తంభము, పరిశుద్ధాత్ముడా నాతో ఉండయ్యా. అందరూ పాడదామా? మేఘ స్తంభము, అగ్ని స్తంభము, పరిశుద్ధాత్ముడా నాతో ఉండయ్యా. నీ అభిషేకం నాపై ఉండాలి, నాతో నీవే ఉండాలి. బిగ్గరగా నీ అభిషేకం. చప్పట్లు కొడుతూ ఆరాధిద్దామా? నాలో నీవే బిగ్గరగా నీ అభిషేకం నాలో నీవై ఉండాలి. నీ అభిషేకం నాలో నీవై ఉండాలి. నీ అభిషేకం నాలో నీవై ఉండాలి. నీ అభిషేకం నాలో ఉండాలి. నాలో నీవై ఉండాలి. మేఘస్తంభమా, అగ్ని స్తంభమా, పరిశుద్ధాత్ముడా, నాలో రండయ్యా. మేఘస్తంభమా, అగ్ని స్తంభమా, పరిశుద్ధాత్ముడా, నాలో రండయ్యా. నీ అభిషేకం.
ఉండకుండా ప్రతి హృదయపూర్వకంగా పాడదాం. మేఘస్తంభమా, అగ్ని స్తంభమా, పరిశుద్ధాత్ముడా, నాలో రండయ్యా. మేఘస్తంభమా, అగ్ని స్తంభమా, పరిశుద్ధాత్ముడా, నాలో రండయ్యా.
నాలో నీవే ఉండాలి. నాలో నీవే ఉండాలి. నీ అభిషేకం నాపై రావాలి. నాలో నీవే ఉండాలి. నీ అభిషేకం నాపై రావాలి. నాలో నీవే ఉండాలి. నీ అభిషేకం నాపై రావాలి. నాలో నీవే ఉండాలి. నాలో నీవే ఉండాలి. నాలో నీవే ఉండాలి. హల్లెలూయా. యేసయ్యా ప్రభు నాయనా, అయ్యా వర్షము వలె, అగ్ని వర్షము వలె, అయ్యా దేవత అగ్ని వర్షము వలె, అయ్యా మా మీదకి దిగిరమ్మని అడుగుచున్నాము ప్రభువా. అయ్యా దేవత నీ ఆరాధన క్రమములో ప్రభువా, అయ్యా దేవత నీ మారు మారున మా జీవ వర్షము మా పైన నువ్వు కుమ్మరించమని అడుగుచున్నాను యేసయ్యా. దైవమా నీకే వందనాలు, పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు తండ్రి. యేసయ్యా ప్రభువా, అయ్యా మరణ పడకము మీద నుంచి మమ్మల్ని లేపిన నజరేతుడు నీవే యేసయ్యా. అయ్యా ప్రభువా నాయనా, నీ మాట నమ్మకమైనది, నీ మాట బలమైనది ప్రభువా, నీ మాట సజీవమైనది ప్రభువా. అయ్యా నీవు ఒక్క మాట మాట్లాడితే నాయనా, అయ్యా ఎండిపోయిన తండ్రి ఎముకల సహితము ప్రభువా, అయ్యా దేవ తండ్రి బయటకు వచ్చును తండ్రి నాయన దేవా. యేసయ్యా నీకే వందనములయ్యా. అయ్యా తండ్రి పెద్దపల్లి గ్రామములో ప్రభువా, అయ్యా దేవ తండ్రి చిన్ని సంఘమును నాయనా, అయ్యా నీవే దర్శించమని అడుగుచున్నాను ప్రభువా, ఆదరించమని అడుగుచున్నానయ్యా. అయ్యా తండ్రి చిన్ని సంఘములో తండ్రి ప్రభువా, అయ్యా దేవ తండ్రి ఎల్లప్పుడూ ప్రభువా, అయ్యా తండ్రి ప్రభువా నీ అగ్నిని రగిలించమని అడుగుచున్నాను నాయనా. దేవా యేసయ్యా నీకే వందనములు తండ్రి ప్రభా. యోనాతాను ప్రభా, అయా కొర్రను తండ్రి ప్రభా తేనెలో ముంచి తండ్రి నాయన, అయా తన నోటిలో పెట్టుకున్నప్పుడు ప్రభా, అయా తన కళ్ళ ప్రకాశవంతముగా మారును నాయన ప్రభా. అయ్యా ఈ దినము తండ్రి ప్రభా నీ వాక్యము మేము వినుచు ఉండగా, నీ వాక్యము మా హృదయము పదిలపరుస్తూ ఉండగా నాయన, అయ్యా నీ ప్రార్థన మా హృదయంలో ఉంచుకొని ఉండగా, అయ్యా మేము మనసారా అయ్యా గంతులు వేస్తున్నాను ఆనందముతో ఆర్భాటముతో ప్రభా, అయ్యా బిగ్గరగా నిన్ను స్తుతిస్తూ ఉండగా నాయన, అయ్యా యోనాతాను కన్నులు ఎలాగైతే ప్రకాశవంతమైనయో ప్రభా, అటువంటి జీవితము తండ్రి ప్రభా, అయ్యా ఈ గ్రామంలో సంఘ బిడ్డలకు వెలుగుమంతమైనటువంటి జీవితము వీరికి నీవు అనుగ్రహింపమని అడుగుచున్నాను ప్రభువా. దేవానికే వందనములు యేసయ్యా.
ఈ దినము నుండి ప్రభా, అయ్యా ప్రభా, నానా తండ్రి ప్రభా, తేనె పాలు ప్రవహించు రీతిగా నాయన, అయ్యా ఈ మందిరములో ప్రభా నీ తేనె ప్రవహించునుగాక నాయన. అయ్యా నీ పాలు ప్రవహించునుగాక ప్రభా, నీ శక్తి ప్రవహించునుగాక నాయన, నీ బలము ప్రవహించునుగాక ప్రభా, నీ ప్రభావము ప్రవహించునుగాక నాయన.
ఆమేన్, ఆమేన్.
అయ్యా నీ శక్తి ప్రవహించునుగాక ప్రభా. అయ్యా తొలకరి వర్షము ప్రభా, తొలకరి జల్లులు నాయన ఈ మందిరములో నువ్వు కుమ్మరించునుగాక నాయన. ధాన్యముతో కుమ్మరించండి ప్రభా, నీ పరిశుద్ధాత్మతో కుమ్మరించండి ప్రభా, నీ అగ్నిని నీ గృహములో తండ్రి ప్రభా, ఈ మందిరములో నీ అగ్నిని ఇప్పుడే అయ్యా ప్రతి ఒక్క బిడ్డ పైన నాయన నీ అగ్నిని కుమ్మరించమని అడుగుచున్నాను ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా నీకే వందనాలు యేసయ్యా. అయ్యా మేము ఏమాత్రము కాదయ్యా.
హల్లెలూయా.
అయ్యా ఇది నీవిచ్చిన ఘనత నాయనా. అయ్యా ఇది నీవిచ్చిన భాగ్యము ప్రభా యేసయ్యా. అయ్యా ఏ ఒక్క ఆత్మ నశించబడుట నీకు ఇష్టము కాదు కనుక నాయనా, అయ్యా నశించు వారి నిమిత్తమే నీవు ఈ భూలోకంలో వచ్చి ఉన్నావు ప్రభా. అయ్యా దేవుని ప్రతి ఒక్క బిడ్డలను తండ్రి పేరు పేరున పేరు పేరు నీ పాదాల చెంత పెడుతూ ఉన్నాము నాయన. అయ్యా దేవతండ్రి ప్రభా, అయ్యా సంఘము ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయను ప్రభా నాయన. సంఘము ప్రార్థించగా సమస్యలు వీడబడును ప్రభా. సంఘము ప్రార్థించగా ప్రతి సమస్యల నుంచి విడుదల కలుగు చేసిన గొప్ప సమర్థుడు నీ వలనే తండ్రి ప్రభా నాయన. దేవతండ్రి ఈ సంఘమును అయ్యా తండ్రి చిన్ని సంఘమును ప్రభా, అయ్యా ఈ బండిపల్లి గ్రామములో ప్రభా నాయన, అయ్యా తండ్రి ప్రభా నీ అభిషక్తులు ప్రభా అమ్మగారు అయ్యగారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎంతగానో తండ్రి ప్రభా నాయన అయ్యా సంఘము నిమిత్తము సంఘ బిడ్డల నిమిత్తము ప్రయాసపడుచున్నారు ప్రభా. వారి ప్రయాసము వ్యర్థము కాకుండా నాయన అనేక మంది పట్టచాలు అటువంటి తండ్రి ప్రభా విస్తారమైనటువంటి తండ్రి ప్రభా గొర్రె బిడ్డలను ప్రభా వారికి నీవు అనుగ్రహించబడును గాక ప్రభా. దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా దేవ తండ్రి.
స్తోత్రాలు అయ్యా. ఇకను ఎవరైనా ప్రభా అవి విశ్వాసంతో కూడిన యెడల దయతో మీరు మన్నించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అల్పుడైన నన్ను, దీన స్థితిలో ఉన్న నన్ను ఈ దినాన్ని ఈ స్థల